నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం సత్యం. మన దగ్గర ఉన్న సోర్సెస్ ప్రకారం చూస్తే, అంటే వైదిక దృష్టిలో సత్యమంటే కేవలం నిజం చెప్పడం కాదు, దానికింకా చాలా లోతైన అర్థముంది. మహాభారతం, మనుస్మృతి, యోగదర్శనం ఇలాంటివి ఏం చెప్తున్నాయో చూద్దాం. అసలు సత్యమంటే ఏమిటి, అది ఎందుకంత ముఖ్యం? ఇది మన చర్చ. సరేనా?
అవును, వైదిక ఆలోచనలో సత్యమంటే విశ్వానికి ఒక ఆధారం లాంటిదనమాట. ఇది కేవలం ఒక నీతి సూత్రం కాదు, ఇది మన ఉనికికే సంబంధించిన సూత్రం.
మరి మూలాల్లో మహాభారతం నుంచి ధర్మో రక్షతి రక్షితః అనే మాట ఉంది కదా. అంటే ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుందని. కాని ఒక్కొక్కసారి చూస్తే చాలా ధర్మంగా ఉన్నట్టు కనిపించేవాళ్లు, వ్యవస్థలు కూడా ఇబ్బందులు పడుతుంటాయి. అదెలా మరి?
అది మంచి ప్రశ్న. ఆ సందేహం రావటం సహజమే. అసలు ధర్మమంటే ఏమిటో పూర్తిగా అర్థం చేసుకోకపోవటం వల్లే ఇలాంటి గందరగోళం వస్తోంది. ధర్మానికి చాలా నిర్వచనాలున్నాయి. మనువు 10 లక్షణాలు చెప్పారు, కృష్ణుడు 7, భీష్ముడు 3, ఇలా. కానీ అన్నీ కూడా ముఖ్యంగా కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ దగ్గరికే వస్తాయి. పతంజలి యోగదర్శనంలో రెండు చాలా ముఖ్యమైనవి చెప్పారు: అహింస, సత్యం. అందుకే కదా శ్రీరాముడు సత్యమేవేశ్వరో లోకే అన్నారు. లోకంలో సత్యమే దేవుడు అని. భీష్ముడు కూడా సత్యం పరం పదం అన్నారు. అంటే సత్యమే గొప్పది, అదే సనాతన ధర్మం అని గట్టిగా చెప్పారు.
ఓ, సత్యానికి అంత ప్రాధాన్యత ఉందన్నమాట. మరి ఇంత ముఖ్యమైన సత్యమంటే అసలు ఏంటి? చంపబడిన సత్యం మనల్ని నాశనం చేస్తుందని కూడా ఆ మూలం హెచ్చరిస్తోంది. కొంచెం వివరిస్తారా దీన్ని?
తప్పకుండా. మహర్షి వ్యాసుల వారు యోగభాష్యం ప్రకారం చూస్తే సత్యమంటే ఇది: మన అంతరాత్మ, మనస్సు, మాట, ఇంకా పని. ఈ నాలుగింటి మధ్య ఒక సింక్ ఉండాలి, సంపూర్ణమైన ఏకత్వం. అయితే ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన పాయింట్ ఉంది. ఈ ఏకత్వం సర్వభూత హితం కోసం ఉండాలి. అంటే అన్ని ప్రాణుల మంచి కోసమే అయి ఉండాలి. మన ఆలోచన, మాట, చేత అన్నీ ఒకటై ఉండాలి. పైగా అది ఇతరులకు చెడు చేయకూడదు. ఉదాహరణకు ఒక నేరస్తుడికి శిక్ష వేయడం, అది పైకి కఠినంగా అనిపించొచ్చు, కానీ అది సమాజ హితం కోసం కాబట్టి ఆ ఉద్దేశ్యం సత్యంతోనే ఉంది.
అర్థమైంది. అంటే ఆలోచన, మాట, క్రియ ఒకే లైన్లో ఉండాలి, అది కూడా మంచికోసమై ఉండాలి. బాగుంది. కాని ఏదో ఒక చిన్న అబద్ధం, అంటే అసత్యం, అది ఏకంగా దేశాన్ని, చివరికి విశ్వాన్ని కూడా ఎలా ప్రభావితం చేస్తోంది అని మూలం చెప్తోంది. ఇది చాలా పెద్ద విషయంగా అనిపిస్తోంది.
మూలం ప్రకారం ఈ ప్రాసెస్ వ్యక్తితోనే మొదలవుతుంది. ఆత్మ నుంచి బుద్ధికి, అక్కడ్నుంచి మనస్సుకి, మనస్సు నుంచి మాటకు లేదా పనికి ఇలా సంకేతాలు వెళ్తాయి. అసత్యం చెప్పినప్పుడు ఆ వ్యక్తి మనస్సులో ఒక డిస్టోర్షన్, అంటే ఒక వక్రీకరణ ఏర్పడుతుంది. అయితే మూలం ఇంకొక ఆసక్తికరమైన మోడల్ను చెబుతోంది. అదేంటంటే, మన వ్యక్తిగత మనస్సులతో పాటు మహత్ అనే ఒక యూనివర్సల్ కాన్షియస్నెస్, అంటే ఒక విశ్వచైతన్యం లేదా సమిష్టి బుద్ధి ఉందని. మన ఆలోచనలు, ముఖ్యంగా వాటిలోని నిజం లేదా అబద్ధం, ఇవి దానిపై ప్రభావం చూపుతాయని వాదిస్తోంది.
అంటే మన ఆలోచనలు యూనివర్సల్ మైండ్ని ప్రభావితం చేస్తాయా?
అవును, మూలం అదే చెబుతోంది. ఒక పోలిక కూడా వాడుతోంది చూడండి. ఇప్పుడు శబ్ద తరంగాలు వినేవాళ్లని ప్రభావితం చేస్తాయి కదా, అలాగే అసత్యం అంటే మోసం, ద్వేషం లాంటివి, వీటి నుంచి పుట్టే మానసిక తరంగాలు ఈ విశ్వక్షేత్రాన్ని ప్రభావితం చేస్తాయట. ఈ విశ్వక్షేత్రం నుంచే స్పేస్, అణువులు, గెలాక్సీలు, మన శరీరాలు ఇవన్నీ ఏర్పడ్డాయని ఆ మూలమంటుంది. దీనికి సపోర్ట్గా హింస వల్ల వచ్చే వేదన తరంగాలు చాలా దూరంగా ఉన్న గెలాక్సీలను కూడా ప్రభావితం చేస్తాయని ప్రొఫెసర్ మదన్మోహన్ బజాజ్ చేసిన ఒక పరిశోధన గురించి కూడా మూలం ప్రస్తావిస్తోంది. అదేవిధంగా అసత్య తరంగాలు కూడా ఈ ఫండమెంటల్ స్ట్రక్చర్ని వక్రీకరిస్తాయని మూలం సూచిస్తోందన్నమాట.
ఓ my God! అంటే ఈ నిజాయితీ లేకపోవడం అనేది కేవలం సోషల్ ప్రాబ్లం కాదు, అదొక రకమైన కాస్మిక్ పొల్యూషనా, విశ్వకాలుష్యమా? మూలం చెబుతున్నదిదేనా?
అవునవును, మూలం యొక్క ప్రధాన వాదన అదే. ఈ వక్రీకరణ అనేది కేవలం సమాజంలో నమ్మకాన్ని దెబ్బతీయడమే కాదు. ఇప్పుడు చూడండి, ప్రతిదానికి ప్రూఫ్లు, సర్టిఫికెట్లు అవసరం పడుతున్నాయి కదా, అది దీనికొక ఉదాహరణ. అంతేకాదు, పర్యావరణంలో అసమతుల్యతలు అంటే క్లైమేట్ చేంజ్, పొల్యూషన్, ప్రకృతి వైపరీత్యాలు, అడవి మంటలు, సునామీలు లాంటివి. చివరికి మనం తినే తిండిలో పోషకాలు తగ్గడానికి కూడా ఈ సామూహిక అసత్యం, నెగటివిటీ, హింస, దురాశ లాంటివి వల్ల కలిగే వక్రీకరణే కారణం కావచ్చని మూలం సూచిస్తోంది. ఉదాహరణకు కోవిడ్-19 టైంలో సమాచారం విషయంలో జరిగిన కొన్ని సంఘటనలు కూడా అసత్యం ఎంత విస్తృతంగా ప్రభావం చూపుతుందో చెప్పడానికి నిదర్శనంగా మూలం చూపిస్తోంది. అయితే ఇది ఆ మూలం యొక్క విశ్లేషణ మాత్రమే. దీని కాంట్రాస్ట్గా జంతువులు వాటి ఫీలింగ్స్ని చాలా నిజాయితీగా చూపిస్తాయని, కాని మనుషులు తమ తెలివిని కొన్నిసార్లు మోసం చేయడానికి వాడుతున్నారని కూడా మూలమంటోంది.
ఇది వింటుంటే చాలా ఆలోచింపజేస్తోంది. మన వ్యక్తిగత అలాగే సామూహిక సత్యం మన చుట్టూ ఉన్న రియాలిటీనే మారుస్తుందనే ఆలోచన నిజంగా చాలా పవర్ఫుల్. అందుకే తనతో మొదలుపెట్టి మళ్లీ సత్యమార్గానికి రావాలని మూలం పిలుపునిస్తోంది కదా.
అవును. ముగింపుగా మూలం మనల్ని ఒక ప్రశ్న అడుగుతోంది. దాని గురించి ఆలోచించాలి.
మన రోజువారీ జీవితంలో ఎంత చిన్న విషయాల్లో అయినా సరే అబద్ధాలను ఎంత తేలికగా, ఎంత తరచుగా వాడేస్తున్నాం. మన ఉనికికే ఆధారం సత్యమైతే ఇంత విస్తృతంగా ఉన్న అసత్యంతో మనం ఎలాంటి భవిష్యత్తును కడుతున్నాం? ఒకవేళ వ్యక్తులుగా, సమాజాలుగా మనం స్పృహతో, ఆలోచనలో, మాటలో, చేతలో సత్యాన్ని ఎంచుకుంటే ఎలాంటి పొటెన్షియల్ని మనం అన్లాక్ చేయగలం? ఇది ఆలోచించాల్సిన విషయం.